అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో సర్వ మాలదారులకు యాభై ఐదు రోజుల పాటు భిక్షా కార్యక్రమం ముప్పై నాలుగవ రోజు సోమవారం కూడా అత్యంత నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో జరిగింది. తొలుత ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం లక్కీ కూపన్ తీసి విజేతగా నిలిచిన స్వామిని శాలువాతో సత్కరించారు. రెండు సంవత్సరాలుగా సేవలందిస్తున్న కమిటీ సభ్యులకు అయ్యప్ప స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని పలువురు ఆశీర్వదించారు. ఆదివారం భిక్షా ప్రదాతలుగా Samarla Kiran Kumar, Bhavani, Ritesh heart care, Vijaya hospitals అధినేత పచ్చిపాల దామోదర్ రెడ్డి, గంగా భవానీ దంపతులను ఘనంగా సత్కరించగా స్వాములు భిక్షా ప్రదాతలను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నూకల రామకృష్ణ, అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు, ప్రధాన కార్యదర్శి సామర్ల కిరణ్ కుమార్, ప్రధాన కోశాధికారి మద్దుల శ్రీనివాస్ గోపాల్, సహాయ కార్యదర్శి వీరమాచినేని చందు, సహాయ కోశాధికారులు కొట్టు మనోజ్, జగపతి మనోహరన్ స్వామి పెద్ద ఎత్తున సర్వ మాలదారులు పాల్గొన్నారు.
మరి సాక్షాత్తు అయ్యప్ప స్వామి మరి శబరిమల నుంచి K Vemula nine eight seven eight.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ
త్వరలో శుభ కార్యక్రమాలు జరగాలని చెప్పని ద్వారా ఇటువంటి కార్యక్రమాలు ఆశీర్వదించి తెలపండి స్వామి. ఓం శ్రీ స్వామి ప్రభువే.
శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
స్థలం సగం వడ్డించండి, అడిగితే మళ్ళీ వడ్డించండి. దయచేసి ఎవరు కూడా ఏ పదార్థాన్ని ఉపయోగపడద్దే, దాన్ని దయచేసి.
అన్నదాత సుఖీ భవ భవ ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెట్టినదెప్పుడు త్యాగమే, అన్నం పెట్టే చేతులు.
అది నీళ్లు ఒలిగిపోయింది గ్లాస్.
ఆకుల్లో ఎవరో కూడా వృధాగా వదిలేద్ది. మీకు మారు రైస్ పెట్టేటప్పుడు కూడా చూసుకోండి. అలాగే అలాగే స్వామి. బయట వారు ఎవరైనా సరే టోకెన్తో ఒకటి నుంచి మూడు వందలు స్వామి మాత్రం ఉన్నా కూడా అందులోకి వచ్చేయండి స్వామి.
శ్రీ రసరాజు
స్వామి శరణం. సుఖీ ప్రభ. గ్లాసులతో పాటు లస్సీ గ్లాసులు కూడా తీసుకొచ్చా. శుక్రవారం మన భిక్షాప్రదాత అయినటువంటి సామర్ల కిరణ్ కుమార్ గారు మరి వారి జన్మదినం ఈ రోజు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా నవంబర్ ఇరవై తారీఖు నాడు మరి ఆయనకి గోపాలకృష్ణ దగ్గర దగ్గర గోపాలకృష్ణ దగ్గర కూడా భిక్ష పెట్టడం జరుగుతుంది పుట్టినరోజు సందర్భంగా. అలాగే మరి ఆ స్వామి జీవితాంతం కూడా మరి ఇలాగే అయ్యప్ప అయ్యప్పల సమక్షంలో పుట్టినరోజు శుభ పుట్టినరోజు సందర్భంగా అయ్యప్ప అయ్యప్పల సమక్షంలో జరుపుకోవాలని చెప్పని మనసారా ఆ స్వామిని ఆశీర్వదించండి స్వామి. మన జూట్ మిల్ దగ్గర ఉన్నటువంటి ధర్మబేరి ప్రాంగణంలో మరి మన అందరికీ సుపరిచితులు మన నారా శేషు గారు గొప్ప పడిపూజ భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇరవై తొమ్మిదో తారీఖు నాడు శుక్రవారం ఏడు గంటలకి మరి మనందరం కూడా ఆ పడిపూజ భజన కార్యక్రమంలో పాల్గొని వారు మరి వారు ఏ తలంపుతో అయితే మరి ఆ కార్యక్రమం తలపెట్టారో వారి కోరిక నెరవేరాలని మనం మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఆ భజన కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామని చెప్పని మీ అందరికీ కూడా వారి తరపున ఆహ్వానం పలుకుతున్నాం స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప.